హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మరి తిండిలో నెంబర్ 1 అని చెప్పి అందరూ ఒకసారి అయితే అన్నని తీసుకొచ్చాను నేను. అన్న పేరు జాబీదు. మరి అన్నతోటి నేను చికెన్ బిర్యానీ ఈరోజు తిండి పోటీ అయితే పాల్గొంటున్నా. మరి చూద్దాం, నేనైతే గెలవాలని ఆ అల్లనైతే ప్రార్థిస్తున్నా. మరి చూద్దాం అల్ల నన్ను ఏం చేస్తాడో. ఇక అన్న మీ ప్యాకింగ్ మీరే తీసుకోండి, ఇక నా ప్యాకింగ్ నేనే తీసుకుంటా.
ఈరోజు సీనన్నకి నేను ఓడిపియాలి. ఎప్పుడన్నా కానీ వదినకి ఓడిపిస్తారు. ఈరోజు సీనన్నకి నేను ఓడిపించేందుకు నేను కామెంట్ చేసినా, మీరు కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మీరు కూడా రావచ్చు ఇట్లా.
ఓకే ఓకే, తప్పకుండా అన్న.
ఇప్పుడు ఈ బిర్యానీలో నేను ఓడిపియాలి అన్నకు.
చూద్దాం. మరి అయితే నేను బిర్యానీ సీల్ తీస్తాను, సీల్ తీసి అయితే పెడతాను.
చాలా వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏమంటారు దీన్ని, పొయ్యి మీదనే మేము ప్యాక్ చేసుకొచ్చినాం ఇంకా ఉడకకముందే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బిర్యానీ ప్యాకెట్ అయితే ఇప్పేసి ప్లేట్లో పెట్టినాం. మరి మరొకసారి చెప్తున్నా, బిర్యానీ ప్యాకెట్, చిన్న థమ్సాపు, అలాగే 2 అరటి పండ్లు. అన్న కాంపిటీషన్లో ఒకటి థమ్సాపు, 2 అరటి పండ్లు, ఒకటి బిర్యానీ.
ఓకే.
ఇందులో నువ్వు ఏదన్నా ఇది తిన్నాక తాగినాక తినచ్చు, తిన్నాక తాగొచ్చు, మీ ఇష్టం. ఈ మూడిట్లో ఏదన్నా ముందు తిను, మూడు మాత్రం కంప్లీట్ కావాలి.
ఓకే ఓకే ఓకే.
ఉల్లిగడ్డ ఒకటి మనకు పోటీలో మన ఇష్టం, తింటే తినచ్చు, లేకపోతే లేదు, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు.
ఇష్టం.
ఓకేనా ఫ్రెండ్స్? మరి అన్నతోటి జావీద్ అన్నతోటి అయితే నేను మొదలు పెడుతున్నా. అన్న 1 2 3 స్టార్ట్.
ఇది
వేడి వేడి కాదన్న
చికెన్ లెగ్ పీస్.
నాకు నడమేసిండు, లెగ్ పీస్ ఏమో తేలేదు. ఎవరిని అడిగినా కూడా అబ్బో అన్నతోని పోటీ పెట్టుకుంటావా అన్న, బాగా తిండి పోటీలో ఫస్ట్ అని అంటారు. చూద్దాం అన్నతో గెలవకపోతున్నా.
నేను గెలుస్తా ఇప్పుడు.
అన్న చెప్పండి అన్న, ఇప్పుడు ఏంటి మీరు చేసే పని?
నేను డ్రైవింగ్ ర్యాపిడో.
అన్న అయితే ఆటో డ్రైవింగ్ చేస్తాడు. ఇక నేను కూడా అన్నను చూసి మొన్నట్టుండే ఆటోని అయితే నడుపుతాను ఫ్రెండ్స్. ఆటోలో చిన్న చిన్న సలహాలు అయితే అన్న నాకు చెప్తాడు. ఏంది అప్పుడే
అయిపోవాలి కదా.
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, ఎవరు ఫస్ట్ అవుతారు కామెంట్ చేయండి తొందరగా.
అన్న తిండి చూడండి లత, అట్లా తినాలి.
చెప్పాలి.
EatingChallenge అంటే
ఇద్దరిట్లలో ఎవరు ఫస్ట్ వస్తారో చూడాలి ఇక.
అన్న ఒక పని కింద కాదు అది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఒక పని కింద కాదు అది.
పరుగులు తీ తీ తీ, ఉరకలు వేయి వేయి వేయి. ఆటో ఎట్లా వేగంగా నడుపుతారో తిండి అంత ఫాస్ట్గా తినుడు అవుతుంది అన్న.
అన్నం దగ్గర పడతాను
అయిపోతుంది. తినాలి తినాలి. ఘాటు బాగున్నదా? బాగలేదా?
మామూలు. అన్న ఆటో నడపక ముందు ఏం చేసేవాడు?
మెకానిక్.
మెకానిక్. ఏది ఆటోనా టీవీనా?
Auto.
Auto mechanic. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే ఆటో నడపకముందు ఆటో మెకానిక్ అట. అంటే మొత్తం మీద ఒకటే ఫీల్డ్ని ఎంచుకున్నాడు అన్న అయితే.
కామెంట్ చేయండి ఎవరు గెలుస్తారు.
తినాలి తినాలి ఫాస్ట్గా. అయిపోతుంది అన్నది.
వామ్మో,
అయ్యో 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 అయ్యో.
నేను అన్నతో నువ్వు పెట్టుకో అంటే నేను నమ్మలే.
ఆ?
అన్నతో తిండిపోటు నువ్వేం పెట్టుకుంటావు అన్నారు అన్న.
ఆ, ప్రతిసారి నన్ను ఓడించేది ఈయనే. ఈసారి అన్ననే ఓడిస్తాండు.
అంటే నిన్ను కొట్టేవారు ఉంటే నన్ను కొట్టేవారు ఉంటారు అన్నట్టు.
అయ్యో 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 అయిపోతుంది.
నేను అల్లని ప్రార్థించినా కూడా అల్లా సపోర్ట్ ఇస్తలే నాకు. అల్లా సపోర్ట్, ఎందుకంటే అన్న రోజు అల్లను అది నమాజ్ పోయి ప్రార్థిస్తావు కదా నువ్వు, అన్న నీకే సపోర్ట్ ఇచ్చింది అల్ల కూడా.
అయిపోయింది అక్కడ.
ఏం చేయాలా,
ఫ్రెండ్స్ నేనే గెలిచిన.
అన్న అరటి పండ్లు ఉన్నాయి ఇంకా. ఇక ఇది తిన్న తర్వాత ఇది తినడు అంటావా?
ఇది ఆల్రెడీ అయిపోయింది కదా.
ఆహా, అట్లనా. ఒకటి ఒకటి అయిపోయింది ఆప్షన్.
పోటా పోటీగా జరుగుతుంది
అసలు నాకు మెడకాయ వేసిండు, అది మిస్టేక్, నాదిగా తప్పు.
కాంపిటీషన్.
మెడకాయ వేసింది తినబుద్ధి అవుతుంది. నిజం అన్న, నువ్వు ఇళ్ళకెళ్ళి పీసులు తీసుకునేసరికి టైం అవుతాను,
పోటా పోటీగా జరుగుతుంది కాంపిటీషన్ అయితే.
ఫ్రెండ్స్ ఇది ఒక్కటే ఉన్నది, నేనే
చాలా మిస్టేక్.
అయ్యో అయ్యో అయ్యో.
గెలిచినట్టు. ఇంకా అన్న రెండు ఉన్నాయి, ఇంకా అన్నం ఉన్నది.
నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే రైసు మెడకాయ ఒకటి మిస్టేక్ అయింది ఫ్రెండ్స్ నాకైతే. రెండు లెగ్ పీసులు అయితే కొంచెం తగ్గపోటు ఇచ్చేవాడిని అవుతారు.
ఇంకొకటి ఉన్నది.
ఫ్రెండ్స్ ఇది ఒక్కటే ఉన్నది నాది, అయిపోయింది. అన్నది ఇంకా రెండు ఉన్నాయి.
ఏంది ఇంత లేట్ అవుతుంది ఏంది? పరుగులు తీయాలే తీయాలి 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 తీయాలి. అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో.
అది క్లోజ్ లాస్ట్.
అయిపోయింది అయిపోయింది. Thums up, Thums up అన్నా, థమ్స్ అప్,
నేను తెలిసిన అన్న థమ్స్ అప్ ఉంది
థమ్స్ అప్ ఉంది.
ఎక్కడ ఉన్నది ఫ్రెండ్స్? ఓన్లీ ఒక ముక్క అయిపోయింది ఫ్రెండ్స్, లాస్ట్.
అన్న గెలిచిండు, గెలిచిండు అన్ననే.
చూసారుగా ఫ్రెండ్స్, అన్నతోటి పెట్టుకోకు పెట్టుకోకని అందరు చెప్పిళ్ళు, అయినా కూడా అన్నతో తిండిపోటు పెట్టుకున్నా నేను ఓడిపోయినా. ఎందుకంటే అన్న తిండిలో నెంబర్ 1 అన్నారు. అదేవిధంగా చూసిలుగా ఫ్రెండ్స్, నెంబర్ 1గా తిన్నాడు. ఈ వీడియో అయితే అన్న ఏమైనా చెప్పగలుగుతావా మా ఛానల్ కోసం?
చుక్క కూడా మొత్తం లేకుండా తిన్నాడు అన్న.
నేను మంచిగా తిన్నా ఫ్రెండ్స్.
ఇంకా నాది
ఇంకా నాతోనే ఇంకా కామెంట్ చేయండి, ఇంకా మా చాలా మా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి, లైక్స్ కొట్టండి, షేర్ చేయండి, చాలా షేర్ చేయండి వీడియోకి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు. మరో నెక్స్ట్ మరొకరితో మళ్ళీ తిండిపోటుతో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు, బాయ్.
బాయ్.